Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి పాలకూర పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో చిన్న గ్లాసు కందిపప్పుని వాటర్ వేసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టుకున్న కందిపప్పుని తీసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసుకొని అలాగే పాలకూరని కడిగి ఇలా వేసుకోవాలి. తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే కొద్దిగా చింతపండు రవ్వల్ని, కారం పొడిని, సాల్ట్ని, ఒక 5-6 వెల్లుల్లిపాయలని వేసుకొని సరిపడా వాటర్ వేసుకొని ఇలా ప్రెషర్ కుక్కర్లో ఒక 4-5 విజిల్ వచ్చేసరికి విజిల్ పెట్టుకోవాలి. తర్వాత ప్రెషర్ కుక్కర్ ఇలా విజిల్ తీసి ఇలా పప్పు ఉడికిందండి. తొందరగానే ఉడుకుతుంది ఒక 4 విజిల్ వచ్చేసరికి. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, అలాగే వెల్లుల్లిపాయలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. అలాగే కొత్తిమీరని కూడా వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసాను. తర్వాత పప్పులో ధనియాల పౌడర్ వేసాను. ముందుగా ఉడికించాను కదా పప్పుని, ఇప్పుడు పప్పు వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, పాలకూర పప్పు రెడీ.